Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
నిన్ను ఏమందు పరమాత్ముడవనకుందు పరడు నీతో నవనందు పెళ్లి పెరంటావు నీతో నందు పేరు పెద్దలయందు బాగున్నావందు బాగుండెన బాసందు బాగున్నావందు బాగుండెన బాసందు ఎవరికి పోదావు నీతో నందు వెలిగిన వెలతరి అందు అందు అయ్యప్ప స్వామి అని అందు వీరాది వీరుడవు నువ్వు వినవని కంటడవు వీరాది వీరుడవు నువ్వు వినవని కంటడవు దేవుడా వాడకు పోదావు నీతో నందు విఘ్న వెలతరి అందు దేవుడాల గుల్లల్లా తెలిసిన దేవుడ రాజన్నా పార్వతి నీవందు పరమాత్ముడ వరకుందు కొండ గట్టుకు పోదావు నీతో నందు విఘ్న వెలతరి అందు కొండగట్టు వంజన్న కోటి కోతులు నీ అన్నా కొండగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నా భద్రాచలమే పోదావు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా
అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా,
అయోధ్య రామయ్య గోదారే నీదయ్యా
అయోధ్య రామయ్య గోదారే నీదయ్యా.
మేడారం పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు సమ్మన్న వారందు సమక దేవత హరి అందు
అన్నవారందు సమక్క దేవత హరియందు
నీది సిలకలాది గట్టు నీది సిన్ని మేడారం
ఏ తిరగలాది గట్టు నీదే చిన్ని మేడారం,
నీది అవతలాది గట్టు నీది ఆది మేడారం
ఏ అందరాది గట్టు నీదే ఆది మేడారం.
హైలా ఓనికి పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు ఐలోని గుల్లల్లా తెలిసిన దేవుడ హైలన్నా
ఏ గుల్లల్లా తెలిసిన దేవుడా ఐలన్నా,
నీది ఒంటి మాడి పెళ్ళి నీ ఉనారైన గుళ్ళు
ఏమంటే మారు వెళ్ళి నీదే ఉన్నారైన గుళ్ళు,
కొండ వెల్లికి పోదవు నీతో నందు విద్యుత్ దొరకవు వెలతరి అందు కోరెల్లి కొండల్లా నెరిసిన దేవుడ కోరన్నా
ఏ కుర్రెల్లి కొండల్లా వెలిసిన దేవుడ కోరన్నా,
బండ పెరిగలున్నా ఓ బాలుడ కోరయ్యా
కొండ వెలగలల్లా నా బాలడ కోరయ్యా.
నీది గంగరేగులెట్టు నీది ఘనమైన పూజ
ఏ గంగారేవు ఎట్టు నీదే ఘనమైన పూజే,
నీది సుఖిమానుగుండు నీది చుక్కల భగవంతు ఎక్కడా ఉన్న పరమేశ్వర కంపంత కన్ను కానత్తలేవా? ఆ ఇద్దరు భార్య భర్తలు కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖం లేదు, వంటి కొరగాలు తమది ఎత్తాళ్ళు. సిరిది కింది పెట్టి సిరి పాదాలు మీదికి పెట్టి అహంకారం వదిలిపెట్టి ఓంకారంతో పులి ఎత్తాళ్ళు. అరికాల రక్తం మొక్కాల దిగి, మొక్కాల రక్తం నడువుల దిగి, నడువులున్న రక్తం సాతికి దిగి, సాతిలున్న రక్తం తలకు దిగి, నాకెవరిగా ముక్కుదార సీపురు గుళ్ళతో రక్తం కారికాలై పోవట్టిరా.
అలల భార్య వరదల కన్నీరమ్మ రామ రామ. అలల భార్య వరదల కన్నీరమ్మ రామ రామ. అలల భార్య వరదలు పొద్దురా ఏడు మాపలా కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు, వరగాలు తపసు పట్టినారు. కొందరు ఎవరికి ఓ ఎవరికి సుతి ముట్టనారా? అరే కొండ మీద దేవుడు కోట మేనగలవాడు. మరి పార్వతి వల్లభుడు పరమేశుడు అత్తగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా అరిదేశి కన్నీరా పరదేశి కన్నీరా ఉన్నవాని ఇల్లు కాని ప్రాణ పేదవాని భార్య మరణించనాని అరచేతుల గురవాన వరుసని లోకాల శంకరుడైనా. పుట్టు భూలోక నగర వందనాది చంద్రాశల నగరం ఏలేటి ఆరాజు నందివర్ధన మహారాజు. అతని భార్య హైమావతి దేవి భార్య భర్తల గర్భాన కొడుకు లేక బిడ్డ లేక సురాన ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలు పూజలు చేసిండు. ఏ దేవుడు సంతానం లేకుండా రాను రాను సముద్రాల ఒడ్డుకు పాడు రాన గుళ్ళల్లా పూజలు పట్టిల్లు. ఒక గడియ సేపు అయితే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. భార్య భర్తల ప్రాణాలు పోయినాక నా గుళ్ళు నీసు గుళ్ళు అవుతాయి, నా గుళ్ళు కౌసు గుళ్ళు అవుతాయి. ఎవరన్నా వస్తారా నన్ను దేవుడా అని మొక్కుతారా, గుళ్ళ పూజ పడతారా భక్తులు? ఆ భక్తుల ప్రాణం పోయినాక భగవంతుడు ఉండేందుకు లేకేందుకు అన్నాడు. అమ్మదాన్ని లోకాల శంకరుడు ఆ తల్లి హైమావతి దేవికి సంతాన ఫలం ఓడిగట్టి వస్తానన్నాడమ్మా. ఎడమ సంకరేసిండు, ఎండు జోలె కుడి సంకరేసిండు, బంగారు జోలె సంకల జింక పిల్ల సర్వేశ రూపుడు అయ్యతోటి దేవుడు ఐదు జీవుల గల్లవాడు. రిక్కలా శూలము చక్కని సంగమయ్య కాకాయ వస్త్రాలు కలసాయి వస్త్రాలు భూత కుడుకల పేరు అందు వేసుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని మరి గావంత గంట బట్టి గుమ్మంత చెక్కు బట్టి భూలోక నగరం ఏ తిరిగి వస్తా ఉన్నాడా?
అలా విష్ణు ఈశ్వర బ్రహ్మ మంత్ర ఇది నా చారి ఇంట ఉండగా ధనం ఉండవోదు, మనకు దైవం ఉండవోదు. అలా కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతములోకే మనస కొంతములోకో యమలోడొచ్చి తోలక కొడుకు రాదు అంట, మనకు బిడ్డ రాదు అంట. అలా చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరహరి కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు అంట, మనకు ఎవరు రారు అంట. అలా నిలువది నిలువది గాయము నిమిషం లోపల మాయము. నిలువది నిలువది గాయము నిమిషం లోపల మాయము. పెండల ఉండే కీటకముకు బెల్లము తీసిపోయి ఎక్కడిది? ఇరుగు పొరుగు నా తిరిగేదానికి ఇంటి వీధి దోరెక్కడిది? అలా సందులు బందులు తిరిగేదానికి సంసారం దోరెక్కడిది? అలా మోటు కూతలు మానదానికి మొగలి వీధి దోరెక్కడిది? అలా ఆవుల గది ఏదో మన వైకుంఠానికి పోవేదో. ఆవుల గది ఏదో మన వైకుంఠానికి పోవేదో. అలా అయ్య సంగమయ్యా, దేవసంగమయ్యా, భూలోక నగరమయ్యా, దేవుడు అత్తడేమో ఏరి పాడు గుళ్ళు అయ్యో తులా ముందు పుట్టి కావంతా గంట అయ్యో గుమ్మంతా శంకు అలల గంట కొడతాడాట, అయ్యో శంకు పడతాడాట. అలల గనగనం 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 గనగనం.
ఎక్కడ ఎత్తుకొచ్చినావు పటేలా దాన్ని?
అగో ఏదో నీ ఆరం రెండు తీర్లు వస్తాయి.
ఎక్కడ ఏ తీర్థంలో ఎత్తుకొచ్చినావు? దొంగ.
మా అక్క కొడుకు ఆడుకుంటాడు, మన దగ్గర నుంచి అందుకొని వచ్చిర్రా.
ఎవరు ఎవర్రా?
మా అక్క కొడుకు మా అల్లుడు.
ఏమైనా పొరగాల సైతే పడతాడు వీడు.
అమ్మమ్మ గంటనాదం తల్లి నాదేమో, శంకరనాదం తల్లి నాదేమో, శంకరనాదం గంటనాదం తల్లి నాదేమో. శివ శివాని నామెండడు, శివ శివాని నామెండడు, శివరాత్రి నాడు ఒక్క పొద్దురా, శివ శివాని
ఎవర్రా?
ఏమండి తెచ్చుకోరా. ఏమండి శ్రీవారు?
అన్నాడు. ఓ ఆ బుడ్డిదారి ముడి కింద తట్టబెట్టు.
ఓ ఏం బుడ్డిరా?
ఫుట్బాల్ బుడ్డి
కాదురా, మా ఆయన పండుకున్న కాడ గురు కొడతాండ్రా.
ఎప్పటికిక్కడే పంటాడా?
అరే ఎప్పటికంటే పండుకునే టైం వస్తే పండుకోరా రా.
ఎంత కట్టుకో.
ఏమండి? హలో
మనిషి ఎట్టెట్ల మనిషి లెక్క
ఎట్లయితే మనిషి ఏ రకాల మనిషి
అడవేటు.
మనిషివి దొప్పుడు దొబ్బితే నా పిర ఎవరేరా?
దొప్పుడు దొబ్బితే నా పిల్లల వలే కానీ అచ్చిన ముసలుడి పడతా కూర్చొని నాయ పడతాయి బట్టనే పడతాయి రుచే.
కానీ ఏమండి, గుడి ముందుకు వచ్చి అలా గనగన గనగన గంటలు కొడతారు, బొంబోన శంకులు పడతా.
ఉన్నావా?
నాదా లేవిడెంత కలుగునో, లేదంటే లేవిడెంత కలుగునో, కాదంటే కరువు సంభవించును అంట.
అలలలా గనగనం గనగనం.
ఏ నీ గంట వలగాల నీ అవ్వ బయటకు వస్తా మరి.
నీ అక్క నీ పీక బలగా నీ పీక బలగాల మరి.
కానీ నాదా నువ్వు దానం చేసి రాపో, నువ్వే
ఏమో పాపో నేను ఓన్ జ్వరం వాడి నాకంటే నాకంటే అదురు తక్కువ అయింది అనుకో, వాడిని తీసుకుపోయి ఎక్కడా కమలాపురం ఊళ్ళో తోలేస్తా.
పోరా అడుగు.
వాడా ఏమన్నాడు అయితే వెనక మరితే నాకు అర్థం కావాలి.
వాడు ఆయమన్నాడు అయితే వెనక మరితే నాకు అతే
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద.
నేను కింద వాడి మీద వాడి మీద నేను వారి నేను ఎప్పుడైతే మీద అద్దు అద్దు.
ఓ మూడు గంటల వరకు ఐదు.
కానీ నాదా అడిగి పోతే లొలైతుంది అన్నావు.
ఓ
ఈడే మొక్కుకుంటుండు, నేను పోయి దానం చేసేస్తా.
ఎవరు నువ్వా? ఏహే నీ లైను చూస్తాలా మొగోళ్ళు నా తిన్నాను.
చూస్తానా మొగలు నా పెళ్ళాన్ని చూడండి. ఓ
వాళ్ళు ఏం కళ్ళు మూసుకున్నారో సుత్తలేరు ఇప్పుడు.
అదే అదే ఎవరు చూస్తలేరు కానీ నర్ర మళ్ళీ చూస్తాను కానీ పెళ్ళాన్ని.
ఇద్దరు ఇద్దరు పోయి వజ్రసంగమయ్యకు దానం చేసి వద్దామన్నది. కాడి పిల్ల కనుక నీవి వరాలు ముత్యాలు పట్టుకొని రాను రాను కనుక నీవి సంగమయ్య చింత ఏరింది. సంగమయ్య దూరం పోతే కనుక నీవి అరవై ఏళ్ళకి ఎచ్చు డెబ్బై ఏళ్ళకు తెచ్చి విడిది విడిది పెద్ద మనిషి అవతారం మీద ఉన్నాడు. నాయన నా తండ్రి ఏమో ఎక్కువ రాలే, నీవేమో తక్కువ రాలే. వజ్ర సంగమయ్య కనుక నీ విధానం చేసింది సంఘ జోరులోనా. నాయన ఇది ఊరనుకున్నావా కళ్ళం అనుకున్నావా, ఏం అడగవత్తి ఏము దానం ఎత్తురని. ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది ఉన్న భూములు ముందనాలు ఎడదప్పుకొని ఉండేటి తావురాలు ఊరు పేరు చెప్పవా, పల్లె పేరు చెప్పవా, ఊరు పేరు చెప్పవా, పల్లె పేరు చెప్పవా. ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది మదిగొన్న భూములు మందారాలు ఎడ తవ్వుకొని ఉండేది తావురాలు ఎడ. ఊరు ఎక్కడున్నది పల్లె ఎక్కడున్నది?
అలలా ఊర పేరు చెప్పేదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పేదా నాయమ్మ. అలలా ఏ కొండ పెద్ద పురమే నా బిడ్డ, ఎలగంగ పర్వతమే నాయమ్మ. అరే ఓ బిడ్డ, రాజ్యాలు తిరిగే రంకు సంగమేన కాదు బిడ్డ, భూమి తిరిగేటి పురుగ సంగమేన కాదు, సాక్షాత్తు శివుని వద్ద ఉండే సేపాలి సంగమయ్యను. ఓ బిడ్డో, మీరు భార్య భర్తలు బాధపడ్డ గుళ్ళల పూయవట్టిల్లమ్మ గుడి కాడ ఏం పోగొట్టుకున్నారు, ఏం ఎరుపులాడుకుంటారు, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనగొన్న భూములు మందనావులు ఎక్కడ తాముకోని ఉండేడు తావురాలు ఎక్కడ, నిన్ను కొన్నవారు ఎవరు, నిన్ను కన్నవారు ఎవరు బిడ్డ? ఏ మానవుడైనా కష్టం వస్తే పది మందితో చెప్పుకోవాలి అన్నదేవ్వా. ఏదన్నా ధనం దొరికితే ఎవరు చెప్పకుండా దాచుకోవాలి బిడ్డ. నేను కన్న తండ్రి వర ఉన్నా, నువ్వు కన్న బిడ్డ వర ఉన్నా అమ్మా. నా కన్న తండ్రి అనుకోని నీ కడుపులున్న బాధ నాతోటి చెప్పుకోవే అవ్వా.
ఆయన సంగమయ్య నాయన నాయనా ఒక మాట,
ఏం మాట?
నీది ఏ ఊరున్నది, ఏ పల్లె ఉన్నది, నీ ఏమి కష్టం వచ్చింది, కష్టం గడిగండం నాతోటి చెప్పు అన్న. చెప్పకపోతే ఆడిదానికి ఇంత అహంకారం అంట.
అవును బిడ్డ.
నాయనా నాది ఇక్కడ కాదు ఎక్కడ కాదు, చంద్రాసేన నగరం నాది.
ఓ
పరిపాలించేవాడు నా భర్త కనుక నీవి నందివర్ధన మహారాజు. నా పేరు హైమవతి. గర్భాన కలిగిన కొడుకులు లేక బిడ్డలు లేక ఏడు నాగబండ్లు, ఏడు పై బండ్లు, ఏడు కాడి బండ్లు, మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకో పురా ముప్పై మూడు కోట్ల దేవాల దేవతల పూజ చేస్తే ఒక దేవుడు మెచ్చి వరం ఇయ్యలేదు, పగదేవుడు మెచ్చి ఫలం ఇయ్యలేదు నాయన. రాను రాను గనక ఏమి ముగ్గురు త్రిమూర్తుల గుళ్ళు గుళ్ళ కాడ గనక నేమి అయ్యో నేను గుళ్ళల్ల పూయబట్టిన నాయన. నాయన నా తపసు నిన్న చేసినవే, నా చేతులు ఉన్నంత నీ గర్భితం చేసిన నాయన నేను ఎన్ని బొమ్మన్నది తల్లి.
ఓ బిడ్డ హైమావతి దేవి, నీ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక పాడుపడ్డ గుళ్ళల్లా అహంకారం వదిలిపెట్టి ఓంకారంతో పూజలు వేస్తారన్న కానీ బిడ్డ ఏడికి వేరే సంతానం కాదు బిడ్డ. నువ్వు నన్ను నమ్ముకుంటే నీకు చక్కదన సంతాన ఫలాలు ఇచ్చిపోతేనే బిడ్డ నీకు సంతాన ఫలం ఇస్తా కని అన్నాడు సంగం అయ్యా.
నానా ఒక మాట అన్నవే బిడ్డ, నీకు సంతాన ఫలం ఇస్తా కని అన్నావు. కని అన్న కాడ కారణం ఉంటుంది, మరి అన్న కాడ మనకు ఉంటుంది, ఆగు అన్న కాడ ఆలోచన ఉంటారు. నానా కని అన్న కారణం
కని అన్న కారణం
నానా మరి అన్న మాట కాదే సంగమయ్యా, అయ్యా మాట నాకు తెలపాలేవా
అల్లలా బిడ్డ రావే హైమావతి హైమావతి చెప్పి చేసిన ఓ బిడ్డ, అందుకే అన్నది బిడ్డ చెప్పి చేసిన పనికి శంకరం లేదన్నారమ్మా.
అయినా
ఓ బిడ్డ, నీ గర్భాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టినాక ఎగసి ఏడేళ్ల పిల్లలైనాక తప్ప తప్ప అడుగులేసి తలుపు గొల్లెం అందినాడు నీకు మరణగండ ఉన్నదమ్మా.
నాయనా సంగమయ్యా నీవు నాయనా ఒక మాట అన్నవే బిడ్డ, నీకు బలం ఇత్తగాని నీ గర్భాన నీకిద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల తోడా నీకొక్క బిడ్డ కలుగుతుంది, ముగ్గురు పిల్లలు కలిగినాక ఎగసి ఏడేళ్ళ పిల్లలు కలిగినాడు.
ఏడేళ్ల పిల్లలైనాడు తల్లికి మాట గండం అన్నవా నాయను. నాయనా నేను ఇద్దరు కొడుకుల కన్నాక ఒక బిడ్డల కన్నాక ఏడేళ్ల పిల్లలైనాక నా ప్రాణం వెళ్ళిపోదే నాయన. మగ కొడుకులంటే బుడ్డ కోసి పెట్టుకొని మాదిగింటి మంచాలేసి ఓటర్ల మోటార్ల వీట ఉండి బామనింటి పక్క దుడ్డలు కాసి నా కొడుకులు బతుకుతారు కాదే నాయన. నాయన ఆడవిల్ల కలిగినాక ఆడవిల్లను కానీ భూమి వేసి యమలోకం వెళ్ళిపోతే ఆడవిల్ల కవ్వలేని బతుకు వరవన్న బతుకంటారు నాయన. అందుకే అన్నారు నాయన, ఆడవిల్లకేమో అవ్వ ఉండవారే అవ్వ ఉన్న నాళ్ళ బువ్వ పాలు ఉన్న నాళ్ళ పాసము తల మాతే కొప్పు పెద్దది బట్ట మాతే పాంచ రూపు కాదే నాయను. అవ్వలేని నాయి బిడ్డ నాయి బిడ్డు, అయ్యా అవలేని నాయి బిడ్డ నాయి బిడ్డ, అయ్యా నా బిడ్డ బతకాలయ్యా దంగమయ్యా, అయ్యా నా బిడ్డ బతకవోదు దంగమయ్యా, అయ్యా నానరావే జంగమయ్యా జంగమయ్యో, నాకు పిల్లలు లేని నాడు అంటే నానా, నా పిల్లలు లేని నాడు జంగమయ్యా, నాకు లేరన్న దుఃఖం అంటే జంగమయ్యా, నాకు పిల్లలు పోయినాక జంగమయ్యా, అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే జంగమయ్యా, అయ్యా పిల్లలాగా మైతారయ్యా జంగమయ్యో, అయ్యా పండుగ పబ్బ నాడు నాయి బిడ్డ, అనుబాలు అంటారు నాయి బిడ్డ, అవతి అంటారు నాయి బిడ్డ, బిడ్డ ఏ తల్లి నలుగుతాది నాయి బిడ్డ, ఆడవిల్ల కవ్వుంటే కనుక ఏమి అవ్వ మీద పోగాడగా అంటారు. అవ్వ పండుగ వచ్చింది పాపం వచ్చింది అవ్వో అవ్వ తాగుతాను నాయి, అవ్వ చీరలారి నా బిడ్డ నా మీద పోయాడుగా పడుతుంది నాయన. నా బిడ్డ కనుకనేమి ఆ పండుగ వచ్చినాడు, పాప వచ్చినాడు, గుంజు చేతలేదే నా బిడ్డకే తల్లి ఉన్నదే నాయన. నాయనో నా తోడ పుట్టిన నాకక్కలున్న నాకు చెల్లెళ్ళున్నా ఓ అక్కరావి ఓ చెల్లెరమ్మ అని పిలుచుకొని నేను అక్క కాళ్ళ మీద ఎదుకోరా, అక్క కాళ్ళ మీద ఎదురు మీరు ఎదుకొని అక్క నా ప్రాణం వెళ్ళిపోతుంది, చెల్లె నా ప్రాణం వెళ్ళిపోతుంది చెల్లెలో, నీ పిల్లలు చదువుకుందంటే నా పిల్లలు చదువు అని మీరు వాళ్ళ కాళ్ళ మీద ఎదుకోరు, నేను వాళ్ళ కాళ్ళు మొక్కుతే అవ్వలారా. ఇక కొట్టంగా తిట్టంగా నా పిల్లలు,
పిల్లలు
కొట్టంగా తిట్టంగా నా పిల్లలు బతుకుతారా? నా తోడ పుట్టిన నాకక్కలు లేరు, నాకు చెల్లెళ్ళు లేరు నాయన. ఓ నాయన సంగమా, నీ కథ పట్టుకుంటే నీ కడుపులో తల పెడితే నాయన, నీకు తోడబుట్టిన నీకు అక్కలెందరో నీకు చెల్లెళ్ళెందరో నాయన. నీ అక్కలాంటి దాన్ని నాయనో, నీ చెల్లెలాంటి దాన్ని నాయనా, నీ కడుపున పుట్టినట్టు నాయనో, నీకు బిడ్డలు ఎందరోనే ఓ నాయనా, ఇక నీ బిడ్డ లాంటి దాన్ని ఓ నాయను, నీ బిడ్డ లాంటి దాన్ని ఓ నాయనా. నాయనా నీ కడుపులు తల పెడితే నీ కాళ్ళు మొక్కుతున్నాయో. ఆడపిల్ల కనుకనేమి అవ్వలేకపోతారు అన్న బతుకన్నారు. బాధలు వచ్చినాడు ఏ పిల్లలకైనా బాపాది కత్తడు, ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తడు అంటారు నాయనా. ఆడపిల్లగా ఉంటే తల పోత పెద్దదంటారు. రేపు పండుగ వచ్చిన పాప వచ్చిన పెద్దల కత్తది పెద్దల పండుగ, బాలల కత్తది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటే ఆడపిల్లలకు బహు గొప్ప పండుగ అంటారు నాయన. నా బిడ్డ ఏడు లౌదలు ఏడు పల్లె లౌదలు ఉన్నా కానీ నా బిడ్డ పండుగ వస్తుందని నా బిడ్డను మీద కప్పుకొని ఉన్నంతలో పండుగ చేసుకొని తల్లిదండ్రులు కోరుకుంటది నాయన.
అవ్వలేని పిల్లలైనా నా పిల్లలు
పిల్లలైనా నా పిల్లలు
పిల్లలయ్యబోకు ఓ నాయనా,
పిల్లలయ్యో నాయనా
అయ్యో నీ కాళ్ళు మొక్కెదాను ఓ నాయనో, నీకు అంత అగదాలంటే ఓ నాయనా, నీకు ఎత్తు మోద ఎండి ఇస్తా ఓ నాయనో, నీకు అంత అగదాలంటే ఓ నాయనా, నీకు వండి మోద బంగారం ఓ నాయనో, నీకు దానంబు చేతుదాను ఓ నాయనా. నాయనా అంతకు చాలదంటే నా చంద్రసేన నగరం కనుక నీవి అత్తరాజం నీకు దానం చేస్తా నాయనా. కీడు వేల కొట్టి నాకు పలమూడి గట్టలేవా నాయన.
ఆడవిల్ల హైమావతి దేవి, అయ్యా నాయన జంగం దేవరా, నాకు సావు గన్నం ఏలగొట్టి సంతాన ఫలమివా అన్నావు. ఇక అట్టరాసేటి వాడు బ్రహ్మ, తీసుకుపోయేటి వాడు యమధర్మ మహారాజు అన్నాడు. సాటవాడినాడు గీత కాట్లవాడదాకా తప్పది తప్పెడది, మరి తప్పిడది ఎవరి తరము కాదు. మరి బిడ్డ, నేను నీకు సంతానం ఎందుకు ఇవ్వాలి, నీ ప్రాణం ఎందుకు పోవాలి, అవ్వలేని నీ పిల్లలు ఎందుకు కావాలి, నువ్విచ్చే సంతానం ఎవరికన్నా ఇస్తా, నా సంతానం నేను వెళ్ళిపోతానమ్మా అని జంగమయ్య ముందుకు మూడు అడుగులు వేసిందట.
నాయనా సంగమాగా ఉన్నా సాగు కొప్పుకుంటే సంతానం ఇస్తావు, లేకపోతే వచ్చిన దారి పట్టుకొని వెళ్ళిపోతావా నాయన. అప్పుడు అనుకున్నది ఆ తల్లి హైమావతి, ఈ జంగమయ్యను బట్టి నా అవసరం ఉందా? కాకులు దాపిస్తే పక్క కోట్లు చస్తాయా? జంగాల మాట లింగాల మూట, పెడితే పెళ్లి కొడతారు, లేకపోతే సావు కొడతారే. ఒకవేళ ఈ జంగమయ్య కనుక నేను అనుకున్న ప్రకారంగా కనుక నేను ఒకవేళ నా ప్రాణం వెళ్ళిపోదు, నా ప్రాణం వెళ్ళిపోతే ఏడేళ్ళు నా పిల్లలైనాడు నా భర్త చేతులు పెట్టి నా ప్రాణం పోతే నా బిడ్డ ఇంతో ఇంతో పెద్దదైనాడు, బాపు నువ్వు ఒక్కనివే కనబడతాను, తల్లిగా నచ్చలేదని ఆనాడు అడిగినాడు. బిడ్డ ఏడేళ్ళ నాడు నీ తల్లి కాలం చేసిందని చెప్పకపోతే చెప్పినాడు నా బిడ్డ కనుక నీవి నా పూట ముందు పెట్టుకొని ఓ వాయిమవతని నా బిడ్డ ఇడవంగా కానాడు వాడి విల్ల కంటి నీరు నా పూట మీద పడ్డనాడు సత్న జీవి నాది సరగ వందపోతును. నానా సావుగల్లా సావుగల్లా
<laughs>
ఓ బిడ్డ, రెండు ప్రాణాలకు తోట పెట్టి రెండు వస్తాలు కింది వదిలి కాకి పిల్ల రీతి కళ్ళు మూత బిడ్డ పిల్ల రీతు అంగిళ్ళు ప్రవహిస్తారమ్మా. అరే వచ్చిన జంగమయ్యా తొడి ఒకటి ఫలాలు మూడు చేత పట్టుకున్నాడు. పూజలలో శుభ్ర కట్టు కట్టిన మంత్రకాళ్ళ గొంతు కట్టు కట్టిండు, సభ కట్టు కట్టిండు, పోచవ్వ కట్టు పోత లింగన్న పొలవారు కట్టు కట్టే భగవంతుడు. అరళ అంగిడవమ్మ పాలవా బిడ్డకు ఫలము కట్టినాడా. అలలలలలలా. ఓ బిడ్డ హైమావతి ఏమేమో అది ఒకటి భర్త వెళుతాను బిడ్డ చూడు అన్నాడు. ఓమల పుట్టిన ఓంకారపతి రాయ్యా.
ఆడవిల్ల కనుకనేమి కుదుకదాకా బలము పోతుంది పోతాంది, నావి దాకా బలము నడుచుకుంటూ పోతాంది. ఎండములోన పిండ రూపమాయనే.
ఏమండి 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 ఏమండి?
ఎక్కడా ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ లేడురా తాప కింద లేడురా డోలు కింద లేడురా లేడురా డోలు కింద లేడురా. ఎక్కడా ఎక్కడ వాడెక్కడ ఉన్నాయా కమలకున్నాలు ఉన్నాయా? ఉన్నదా నకిలీసు ఉన్నదా? ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?